ఆ బిగుసుకుపోయినటువంటి పెద్దదైపోకుండా రివర్స్ అయ్యి. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా మోకాళ్ళ నొప్పి కోసం అని చెప్పి ఏ పెయిన్ కిల్లర్ వాడాల్సిన అవసరం లేకుండా ఆ బిగుసుకుపోయినటువంటి జాయింట్ని ఫ్రీ చేయడానికి, ఈజీగా నడవడానికి ఏం చేయాలో, అందులో ఒక సులువైనటువంటి ఇంట్లోనే చేసుకోదగినటువంటి ఒక చక్కటి జానుధార అనేటువంటి చికిత్స ఎలా చేసుకోవాలో మీకు అందరికీ చూపిస్తాను. సో ఈ చికిత్సలో, ఈ జానుధార అనేటువంటి చికిత్సలో మనకు కావాల్సింది ఒక రెండు పళ్ళాలు, కొంత కాటను, వీటితో పాటు ఆయిల్. మీకు దగ్గరలో ఒక ఆయుర్వేదిక్ షాప్ ఉంటే ఆ షాప్లో మహానారాయణ తైలం కానీ, మోకాళ్ళకి నొప్పి తగ్గించడానికి కోసం చెప్పి ప్రభంజన విమర్దన తైలం కానీ, మురువెన్న తైలం కానీ, లేకపోతే బలాశ్వగంధ తైలం కానీ, ధన్వంతరం తైలం కానీ, సహచరాది తైలం కానీ, ఏదైనా ఒక వాతహరంగా పనిచేసేటువంటి ఒక తైలం తీసుకుంటాం. ఇవేమి దొరకలేదు, ఎప్పుడో సడన్గా నొప్పి వచ్చింది, నువ్వుల నూనె ఉంది, ఆ నువ్వుల నూనె తీసుకుని అందులో కొంచెం వెల్లుల్లి అల్లం దంచేసి వేసి బాగా మరిగించి ఆ నూనె తీసుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో వావిలాకు దొరుకుతుంటే ఆ వావిలాకు, లేదా ఉమ్మెత్తాకు, జిల్లేడాకు ఇలాంటి ఆకులు దొరికితే ఆకులను దంచేసి నూనె నూనెలో వేసి మరిగించి ఆ తైలం తీసుకోవచ్చు అనమాట. సో తైలం ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఏ తైలం లేకపోతే ప్లెయిన్ నువ్వుల నూనె, ప్లెయిన్ కొబ్బరి నూనెతో కూడా మనం ఈ చికిత్స చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఏం చేస్తామంటే ముందు ఒక పళ్ళెం తీసుకుంటాం. ఈ పళ్ళెం తీసుకుని ఇది మోకాల కింద పెడతాం ఇట్లా, అంతే. మోకాల కింద పెట్టి ఈ ఆయిల్ని ఆల్రెడీ మనం హీట్ చేసుకున్నాము. ఈ హీట్ చేసుకున్న ఆయిల్లో ఈ కాటన్ని ముంచుతాం అనమాట. ఈ కాటన్ని ముంచి జస్ట్ ఆ మోకాల పైన దీన్ని ఆయిల్ని ధారగా పోయాలన్నమాట. సో ఇది కొంచెం వేడి చూసుకోవాలి. ఇది చాలా వేడిగా ఉంటే కనుక బొబ్బలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వేడి చూసుకుంటూ జాగ్రత్తగా మన వేళ్ళ మీదుగా వాళ్ళ మోకాళ్ళ మీద పడితే మనకు కాలితే వాళ్ళకి కాలుతుంది అనమాట. సో మనం మనం తట్టుకోగలిగేటువంటి వేడి వాళ్ళ మీద పోయాలన్నమాట. అంటే గోరువెచ్చగా కాకుండా కొంచెం వేడి ఎక్కువ ఉండాలన్నమాట. సో ఇట్లా జాను అంటే మోకాళ్ళ పైన ధారగా ఆయిల్ పోస్తున్నాం కాబట్టి ఈ చికిత్సని జానుధార అంటున్నాం. ఇట్లా జానుధార ఆయిల్ వేడివేడిగా పోయడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే, ఈ వేడివేడిగా ఆయిల్ పోస్తే అక్కడ అక్యూములేట్ అయినటువంటి వాతం ఏదైతే ఉందో ఆ వాతం తగ్గి వాళ్ళకి వెంటనే ఇన్స్టెంట్గా నొప్పి నుంచి రిలీఫ్ వస్తుంది. మనకు అవకాశం ఉంటే ఇట్లా పోస్తూ ఇట్లా చేత్తో రౌండ్గా మసాజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ జానుధార ఏదైతే ఆయిల్ యూజ్ చేస్తున్నామో ఈ ఆయిల్ని ఇలా మనం పోసి వేయగానే అది చల్లారిపోతుంది. ఆ చల్లారిపోయాక మళ్ళీ రీహీట్ చేసుకుని పోసుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూస్గా ఐదారు సార్లు ఫుల్గా ఆయిల్ అంతా వాడేశాక మళ్ళీ కలెక్ట్ చేసి మళ్ళీ పోయాలి. అలా ఐదారు సార్లు అంటే సుమారు ఒక అరగంట సేపు ఒక కాళ్ళకి నొప్పి ఉంటే ఒక కాళ్ళకి, రెండు కాళ్ళకి నొప్పి ఉంటే రెండు కాళ్ళకి సైమల్టేనియస్గా ఇద్దరుంటే ఇద్దరు చేయొచ్చు, లేదా ఒక కాళ్ళకి అయిపోయిన తర్వాత ఇంకో కాళ్ళకి చేసుకోవచ్చు. ఎవరన్నా మన ఇంట్లో కాస్త మన కోసం పట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చేస్తే ఎంతో హాయిగా ఉంటుంది. దీని స్నేహకర్మల్లో ఇది కూడా ఒక కర్మ అనమాట. ఆయిల్ని స్నేహము అంటారు. సో ఇద్దరి మధ్యలో ఒక చక్కటి బంధాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఆ చికిత్స చేసేవాడు చేయించుకునేవాడికి మధ్యలో ఎంతో చక్కటి సంబంధం, స్ట్రాంగ్ రిలేషన్షిప్ తయారు చేస్తుంది కాబట్టి దీన్ని స్నేహకర్మ అంటారు అనమాట. సో ఇట్లా ఆయిల్ పోస్తూ చక్కగా మసాజ్ చేస్తాం అనమాట. మసాజ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఆయిల్ని మనం కలెక్ట్ చేయాలి. అందుకే రెండు పళ్ళాలు. ఈ రెండు పళ్ళల్లో ఏం చేస్తామంటే ఒక పళ్ళెం తీసేస్తూ ఇంకో పళ్ళెం పెడతాం అక్కడ. సో ఈ పళ్ళాన్ని ఇట్లా తీస్తూ ఈ పళ్ళెం పెడతాం. ఈ పళ్ళెం పెట్టాం కదా, ఇప్పుడు ఈ నూనెని మళ్ళీ వేడి చేసుకుంటాం. వేడి చేసుకుని మళ్ళీ ఈ జాను పైన ధారగా పోస్తాం అనమాట. ఇలా కంటిన్యూస్గా వేడి చేస్తూ పోస్తూ వేడి చేస్తూ పోస్తూ ఇలా ధారగా పోస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈ రీజన్ అంతా కూడా స్వెల్లింగ్ తగ్గి పెయిన్ తగ్గి చాలా హాయిగా ఫ్లెక్సిబుల్గా, జనరల్గా పెయిన్ ఉన్నప్పుడు ఇక్కడ ఉండేటువంటి టెండాన్స్ కానీ లెగమెంట్స్ కానీ మజిల్స్ కానీ బిగుసుకుపోతాయి. ఆ బిగుసుకుపోయి టైట్గా అయిపోయి కాలు కదలపలేని స్థితి వస్తుందన్నమాట. ఎప్పుడైతే జానుధార చేస్తామో ఇవన్నీ రిలాక్స్ అవుతాయి, ఇక్కడ ఉండే మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి. సో ఇవన్నీ కూడా రిలాక్స్ అవ్వడం వల్ల హాయిగా ఫ్రీగా నడవగలుగుతారు. పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా ఫ్రీగా మొబిలిటీ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, ఈ జానుధార అనేటువంటి చికిత్స చాలా సులువైనటువంటిది, అందరూ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ మోకాళ్ళ నొప్పితో ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి చేయొచ్చు. అండ్ పక్కింటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేర్పించవచ్చు. అండ్ ఈ చికిత్సతో పాటు అంటే సివియర్గా ఉంటే పంచకర్మ చికిత్సలు కూడా చేసుకోవాలి. లైట్గా ఉన్నప్పుడు ఈ చికిత్స సరిపోతుంది. దీంతో పాటు మంచి ఆహారం తీసుకోవాలి. నొప్పులు పెంచేటువంటి బంగాళదుంపలు కానీ, చామదుంపలు కానీ, శనగపిండి, మైదాపిండి, గోంగూర, చుక్కకూర, గుమ్మడికాయ ఇలాంటి ఆహార పదార్థాలు తినకుండా ఉంటే మంచిది. నాన్ వెజ్ తినకుండా ఉంటే మంచిది. మైదా పిండితో చేసిన వస్తువులు అస్సలు తినకూడదు. బేకరీ ఐటమ్స్ ఏమీ తినవద్దు. అలాగే నిలవ పచ్చళ్ళు, నిలవంచిన వస్తువులు, రెండోసారి వేడి చేసినవి, ఫ్రిడ్జ్లో పెట్టినవి, ఫ్రై చేసినవి, స్పైసీగా ఉండేవి ఇలాంటివి ఏమి తినొద్దు. గడ్డ పెరుగు తినొద్దు. అలాగే బొంబాయి రవ్వతో చేసినటువంటి వస్తువులు ఏవి కూడా తినకుండా ఉండాలి. అలాగే అరటిపండు, పనసపండు తిన్నా కూడా నొప్పి పెరుగుతుంది. ఇలాంటివి ఏవి తినకుండా అన్ని రకాల ధాన్యాలు, అన్ని రకాల పప్పు దినుసులు, అన్ని రకాల కూరగాయలు మీ ఋతువులో మీ ఏరియాలో పెరిగేవి, ఆ సీజన్లో పెరిగేవి ఎక్కువగా తీసుకోవాలి. అప్పటికప్పుడు వండుకొని వేడివేడిగా అందులో జీవం ఉండే విధంగా సాత్వికంగా ఉండేటువంటి ఆహారం రెగ్యులర్గా తీసుకుంటూ, రెగ్యులర్గా ప్రాణాయామం చేస్తూ, మోకాళ్ళకి ఎక్సర్సైజ్ చేస్తూ ఇలాంటి జానుధార చికిత్స చేసుకుంటే అది ప్రాబ్లం పెద్దదైపోకుండా రివర్స్ అయ్యి చక్కగా ఫ్రీగా నడిచేటటువంటి స్థితి వస్తుందన్నమాట. ఇలాంటి చికిత్సలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే, ఏదైనా స్పెసిఫిక్ డిసీజ్కి మీకు చికిత్సలు తెలుసుకోవాలనుకుంటే కనుక కామెంట్లో రాయండి, దానికి సంబంధించిన వీడియో నేను చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. నమస్తే అండి.